హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను FoodonFarm నుండి చికెన్ బోన్ పికిల్ ట్రై చేశానండి. నేనైతే వాళ్ళ వెబ్సైట్లో ఆగస్ట్ 12th order పెట్టానండి. ఆగస్ట్ 17th కల్లా నా దగ్గరకు వచ్చింది. అంటే 5 డేస్ పట్టింది. ప్యాకేజింగ్ అయితే చాలా బాగుంది, ఎక్కడా లీకేజ్ అయితే లేదు. 250 గ్రామ్స్ పికిల్ కదా, క్వాంటిటీ దానికి తగ్గట్టుగానే ఉంది. 250 గ్రామ్స్ పికిల్ అయితే నాకు 300 రూపీస్ పడిందండి. మామూలుగా అయితే 400 రూపీస్, కానీ ఏదో ఆఫర్ ఉండడం వల్ల నాకైతే 300 రూపీస్కి వచ్చేసింది. ప్యాకెట్ ఓపెన్ చేయగానే మసాలా వాసన చాలా బాగుందండి. ఆయిల్ అయితే మరీ ఎక్కువగా అయితే ఏమీ లేదు, నిల్వ ఉంచడానికి ఎంతైతే అవసరమో అంత మాత్రమే ఉంది. పచ్చడిలో స్మాల్ సైజ్ ముక్కలు దాదాపు ఒక 9 to 10 అయితే ఉన్నాయండి. టేస్టింగ్ లోకి వెళ్ళిపోదామా? నేనైతే వేడి వేడి అన్నం వడ్డించుకున్నానండి పికిల్ టేస్ట్ చేయడం కోసం. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగా అనిపించిందండి. మసాలా పర్ఫెక్ట్ గా ఉంది, ఎక్కువ స్పైసీగా కాదు, రైస్తో తింటే సూపర్గా ఉంది. నిజానికి నేను పికిల్స్ అంత ఇష్టపడను, కానీ ఇది మాత్రం నాకు బాగా నచ్చిందండి. ముక్కలు అయితే మరీ హార్డ్గా లేవు, మరీ సాఫ్ట్గా లేవు, తినడానికి అయితే ఈజీగా ఉందండి. ప్రైస్ విషయానికి వస్తే కొంచెం ఎక్కువగానే అనిపించిందండి. 250 గ్రామ్స్ 300 రూపీస్ ఆఫర్లో వచ్చింది, లేదంటే 400 రూపీస్ అవుతుంది. సేమ్ అమౌంట్కి మనకి బిర్యానీ వచ్చేస్తుంది కదా అనిపించిందండి. కానీ పికిల్ క్వాలిటీ అండ్ టేస్ట్ అయితే సూపర్ అండి. మొత్తానికి మంచి పికిల్ కావాలనుకుంటే ఒకసారి FoodonFarm లో ట్రై చేయొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.